Hello everyone, ఆంధ్ర స్టైల్ చేపల ఇగురండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చెప్పినట్టే చేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఇందులో వెండు కొబ్బరి అయితే యాడ్ చేస్తున్నాం కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ముందైతే అది ఎలా చేయాలో చూసేయండి. ముందు చేపల్ని నీట్గా వాష్ చేసుకోవాలండి. ఉప్పు నిమ్మకాయ వేసుకుని నీట్గా కడుక్కుంటే చేపలు బాగుంటాయి. ముందైతే చేపల్ని కడుక్కున్న తర్వాత కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం సాల్టు, ఈ మూడు తీసుకుని చేప ముక్కలకి బాగా పట్టించాలి. ఇంకా ఇలా ఒక్కొక్కటిగా తీసుకుంటే టైం పట్టేస్తుంది బాగా. ఇంకా అందుకని ఇందులో వేసాను ఉప్పు, కారం, పసుపు ఆ మూడు కలిపి అందులో వేసేసి ఇంకా ఏకంగా ఒకేసారి అయితే కలిపేస్తున్నానండి. ఇలా అయితే ఇంకా త్వరగా అయిపోద్దని ఇలా చేస్తున్నాను. ఎలాగ కొంచెం తడి ఉంది కాబట్టి చేప ముక్కలకి బాగా పడుతుంది. మొత్తం కలిపేసుకుని ఇది ఒక అరగంట పక్కన పెట్టాలి. ఒక అరగంట తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని అందులో తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి.
ఆల్రెడీ మనం చేపల్లో ఉప్పు కారం అన్నీ వేసేసాం కాబట్టి ఇందులో అయితే నేను ఏమీ వేయనండి, ఏమీ వేయట్లేదు. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలండి. ఇవి ఎంత ఫ్రై అయితే కర్రీ అంత టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడైతే చేప ముక్కలన్నీ అందులో వేసేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం కారం ఉండిపోయిందండి. ఇంకా దాంట్లో అయితే కొన్ని వాటర్ వేసేసి నేను వాటర్ కూడా అందులో వేసేసుకుంటున్నాను. ఇదే వాటర్తో కర్రీ మొత్తం ఉడికిపోవాలి. గరిటె ఏమి పెట్టకుండా జస్ట్ ఇలాగ కొంచెం కదుపుకోవాలండి. గరిటె పెడితే ముక్క విడిపోతుంది కాబట్టి చేత్తోనే జస్ట్ అలా కలుపుకొని మూత పెట్టేసి సిమ్ సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. ఈలోపు మసాలా మిక్సీ పడుతున్నానండి. ముందు అల్లం వెల్లు అల్లం ముక్క, కొంచెం వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగ, యాలకులు, అంతేనండి. ఇవి మాత్రం మిక్సీ పట్టేయాలి. కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టేస్తున్నాను.
ఇదిగోండి, మిక్సీ అయితే పట్టేసాను. ఇప్పుడైతే ఇలా ఉందండి కర్రీ, ఇలా ఉడుకుతుంది. ఇలా ఉడుకుతున్నప్పుడు ఆ మసాలా తీసుకుని వేసేసుకోవాలండి. బాగా ఎగిరిపోయే వరకు ఉండకూడదు. కొంచెం వాటర్ ఉన్నప్పుడే ఇలా వేసేసుకుంటే దాంతోపాటు చక్కగా ఉడుకుతుంది. లేదంటే కర్రీ మొత్తం కలవదండి, మొత్తం ముక్క విడిపోతుంది, మనం తిప్పడానికి కూడా ఉండదు కాబట్టి. ఫ్రెష్గా ఒకటి మిక్సీ పట్టానేమో, టేస్ట్ అయితే అసలు చాలా బాగుంటుందండి. పైగా స్మెల్ చాలా బాగా వస్తుంది. ఈలోపు ఎండు కొబ్బరి రెడీగా పెట్టుకోవాలండి. దీనికి ఎండు కొబ్బరి చాలా బాగుంటుందండి ఈ కర్రీకి. ఇప్పుడు ఇలా ఉడుకుతున్నప్పుడే నేను ఎండు కొబ్బరి కూడా వేస్తాను. ఈ ఎండు కొబ్బరి వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. జస్ట్ అలా కదుపుకోవాలి ఒకసారి. అస్సలు గరిటె పెట్టకూడదండి. గరిటె పెట్టి కలుపుకుంటే ఏంటంటే ముక్క మొత్తం విడిపోతుంది. అలా కదుపుకుంటూ ఉడకనివ్వాలి. ఇప్పుడే ఈ టైంలోనే కొంచెం సాల్ట్ కానీ కొంచెం కారం కానీ ఏదైనా సరిపోలేదు అనుకుంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకుని కొంచెం సేపు ఉడకనిస్తే అలా జాయిగా ఉడుకుతుందండి. ఇప్పుడైతే ఫైనల్గా కొత్తిమీర కరివేపాకు అయితే వేసుకోవాలి. వేసుకొని కాసేపు మూత పెట్టేసి వదిలేస్తే ఒక టూ త్రీ మినిట్స్లో ఉడికిపోతుంది.
రెడీ అయిపోయిందండి కర్రీ. చూస్తే చూసారు కదా ఎంత బాగుందో, నోరు ఊరిపోతుంది చూస్తుంటేనే. వేడి వేడి ఆంధ్ర స్టైల్ చేపల ఇగురు రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.